బ్యూటిఫుల్. అందరూ welcome back. Yes, ఎలా ఫీల్ అయ్యారు? షేర్ చేసుకుంటారా? ఎవరు షేర్ చేసుకుంటారు? మమతా గారు, నైస్ స్మైల్. చెప్పండి, ఎలా ఫీల్ అయ్యారు? అన్మ్యూట్ చేసుకొని చెప్పండి.
నమస్తే మ్యామ్.
నమస్తే, ఎలా ఉన్నారు?
బాగున్నాం మేము. మేము యూట్యూబ్ క్లాసెస్ చూస్తాం మేము, మీ క్లాసెస్ మేము వింటాం.
చెప్పండి. ఓకే,
అందుకు నేను ఫ్రీ క్లాసెస్లో జాయిన్ అయ్యాను మ్యామ్. నిన్న పర్సనల్ ప్రాబ్లంలో నేను వినలేకపోయాను మేడం. కానీ ఈ రోజు ఇచ్చినందుకు చాలా thanks madam. ప్రతి ఒక్కరు ఎవరైనా కూడా నేను క్లాస్ వింటాను మేడం.
ఓకే.
కానీ కొత్త కొత్తగా ఇంకా మీ దాకా ఇంకా కొత్తగా ఉంది మేడం. ఈ హోపోనోపోనో కానీ అవన్నీ తెలుసు, కానీ ఇంకా మీరు చెప్తుంటే ఇంకా కొత్తగా ఇన్ని ఉన్నాయా తెలుసుకోవడానికి అనిపిస్తుంది మేడం. Thank you so much అమ్మా మీకు.
ఎలా ఫీల్ అయ్యారు మీరు?
చాలా హ్యాపీగా ఉంది మ్యామ్. జ కొంచెం జలుబు వల్ల మీ మెడిటేషన్ వల్ల కొంచెం హీల్ అవుతుంది అనుకుంటాను అనుకుంటున్నాను మ్యామ్.
కంప్లీట్గా హీల్ అయినారు మీరు.
అవును మ్యామ్. ఇది త్రోట్ అంతా క్లాస్ స్టార్ట్ అవ్వక ముందు చాలా త్రోట్ ఇబ్బంది ఉండింది మేడం. మీరు చెప్తూ ఉంటే నేను ఆ త్రోట్ మీదే పెట్టేసి ఇలా చెప్పాను. ఫీల్ అయ్యి బాగా బాగైంది మేడం. చాలా హ్యాపీగా ఉంది.
వెరీ నైస్. నాకు కూడా చాలా హ్యాపీ.
చాలా పెయిన్ లేదు మేడం. ఇక్కడంతా గుచ్చుకుంటూ ఉన్నింది, చాలా పెయిన్ఫుల్ గా ఉన్నింది. ఇప్పుడైతే లేదు మేడం, నార్మల్ గా ఉంది.
Excellent, excellent.
చాలా చాలా thank you so much అమ్మా మీకు.
Divine blessings to you. Divine blessings. Lovely sharing. Very nice. Anybody else? ఇంకెవరైనా? ఎస్, మమతా గారు షేర్ చేసుకుంటారా ఎలా ఫీల్ అయ్యారు? బ్యూటిఫుల్. చెప్పండి, అన్మ్యూట్ చేయండి.
చాలా బాగుందమ్మా ఈరోజు నాకు. నిన్న టూ డేస్ అటెండ్ కాలేదు క్లాసు.
ఓకే,
ఈ ఈ రోజు అటెండ్ అయినా చాలా బాగా అనిపించింది. బాడీ షివరింగ్ వచ్చింది.
ఓకే, వెరీ నైస్. అలా అంటే హీల్ అయ్యారు మీరు, హీలింగ్
ఉమ్?
ఓకే ఓకే
జరిగింది. ఏం ప్రాబ్లం ఉందో అవి క్లీన్ అయిపోతాయి.
ఆ, ఫైల్స్ here.
Okay,
okay.
ఇలా మనము ఒక్కొక్క నెగిటివ్ ఫీలింగ్స్ని రోజు తీస్తే క్లీన్ చేస్తూ ఉంటే కంప్లీట్గా హీల్ అయిపోతాము. హీల్ అయితే అట్రాక్ట్ చేస్తాము మిరాకిల్స్ అన్నీ.
నేను లావణ్య మేడం.
ఎస్
చాలా అద్భుతంగా నా బాడీలో షే షేక్స్ ఇట్లా చాలా బాగా ఎక్కువ ఇట్లా vibrations.
Lavanya,
Yes ma'am. Yes ma'am.
ఎస్, చెప్పండి.
నాకు వైబ్రేషన్ చాలా ఎక్కువ ఉంది మ్యామ్. వెన్నుపూస నుంచి, పక్కల నుండి, మెడ మెడకాళ్ళ నుంచి, ఆ కాళ్ళు కూడా చాలా చాలా అంటే చాలా బరువెక్కి గుంజేస్తుంది.
ఓకే.
ఇప్పటికి కూడా ఇంకా నేను ఆ అందులోనే వైబ్రేషన్లోనే ఉన్నాను మ్యామ్. నాకు ఇక్కడ ఇ- ఇక్కడ మొత్తం రౌండ్ అప్ తిరిగి వైబ్రేషన్ అనేది కిందికి లాగేస్తుంది మ్యామ్, ఇక్కడ పొట్ట దగ్గర.
వెరీ నైస్. హీల్ అవుతున్నారు మీరు. ఓకే.
ఇంకా కింద ఇప్పుడు మీతో మాట్లాడుతున్నా కూడా జూమని కింద కానీ లాగేస్తుంది మ్యామ్ వైబ్రేషన్స్.
ఇంకా పవర్ఫుల్గా ఉంటుంది సెషన్లో వస్తే.
చా
మీరు ట్వంటీ వన్ డేస్ తీసుకుంటే రోజు ఒక్కొక్క ఫీలింగ్ ఇలా క్లీన్ హీల్ చేస్తాము.
okay, thank you ma'am.
అప్పుడు మీరు అన్నీ అట్రాక్ట్ చేయొచ్చు. మీ బాధ అన్నీ పోతుంది.
Thank you ma'am, I love you ma'am.
Right.
Thank you. Me blessings ఎప్పుడు నాపై ఉండాలి ma'am.
See you soon in the session.
Blessings ma'am, thank you.
Divine blessings to you. Love you.
Thank you, thank you, I love you ma'am.
Love you. Yes, next ఎవరు ఎవరు షేర్ చేసుకుంటారు? ఎలా ఫీల్ అయ్యారు? ఎస్, సరస్వతి గారు విత్ the smile unmute చేసుకోండి.
చాలా బాగుంది మ్యామ్.
చెప్పండి.
మొత్తం వైబ్రేషన్స్ వచ్చేస్తుంది లోపలంతా. ఇప్పుడు కూడా వైబ్రేషన్ ఉంది మ్యామ్.
ఫీల్ అవుతున్నారు.
నిజంగా చాలా చాలా తేలిక తేలికగా అయిపోయింది బాడీ అంతా. ఇవంతా ఇట్లా వైబ్రేషన్.
ఎక్సలెంట్. ఒక రోజుకే ఇలా అంటే ట్వంటీ వన్ డేస్ ఎలా ఉంటారు?
Ma'am ఒక్క నిమిషం.
బాగుంటుంది, బాగుంటుంది మేడం, చాలా బాగుంది, చాలా బాగుంది.
కంప్లీట్ హీల్ అయిపోతారు.
ఆ, చాలా
కంప్లీట్ అట్రాక్ట్ చేస్తారు మీరు.
మ్యామ్
చాలా బాగుంది.
Thank divine blessings to you.
ma'am ఒక్క మ్యామ్ ఒక్క Ma'am ఒక్క నిమిషం.
Lots of love. Yes, చెప్పండి. లవ్
మేడం, ఎప్పుడు నా లోపల ఒకటి ఒకటి ఇన్నర్గా ప్రతిసారి తనకు తనగా I'm sorry please sorry thank you అని నేను ఏమనుకున్నా తనకు తను చెప్పుకుంటూనే ఉంటుంది మ్యామ్. కానీ అది ఎప్పుడు ఇలా చేతులు ఇలా పట్టుకున్నప్పుడు ఇలా అని వైబ్రేషన్స్ ఎప్పుడు ఎక్కడ నిలబడని, కూర్చొని, పడుకొని, ఏం చేయని మొత్తం ఇక్కడ వైబ్రేషన్ ఇట్లా ఇలా చుట్టుకుంటా ఉంటుంది మ్యామ్. ఇట్లా వస్తున్నట్టు ఏదో వస్తున్నట్టు ఇట్లా అని వస్తుంది మేడం. ఇట్లా వైబ్రేషన్ ఎప్పుడు
హీలింగ్ జరుగుతుంది అంతే.
వస్తుంది. Okay, thank you ma'am.
Yes, healing is happening. You are getting connected. Okay,
చాలా బాగుంది మ్యామ్, చాలా అంటే చాలా బాగుంది నిజంగా.
thank you Saraswati గారు.
Thank you, thank you so much, thank you.
Lovely, nice to see.
Ma'am
Yes
ma'am నాకు worry, yeah, thank you ma'am, love you ma'am.
Kavitha. <laughs>
Ma'am నాకు వర్రీ అన్నప్పుడు చాలా కోపం వచ్చేసింది మ్యామ్. ఇదంతా ఇట్లా ఇరిటేటింగ్, చాలా కోపం వచ్చేసింది.
అన్ని ఇప్పుడు పోయింటుంది. నేను క్లియర్ చేసేసాను.
ఓకే ఓకే
కంప్లీట్ గా హీల్ అయినారు.
ఓకే, అంటే చాలా కోపం వచ్చేసింది, ఇరిటేషన్ అట్లా కైండ్ ఆఫ్ అయింది అది.
అంతే, అది అవతల పోయింది.
Ma'am.
Be very
Thank you ma'am. Love you ma'am.
హ్మ్. Yes.
Thank you.
Ma'am.
ఇప్పుడు ఈ రోజే ఇలా అంటే మీరు కూడా చెప్పండి.
Hello.
డైలీ రోజు ఒక్కొక్కటి నెగెటివ్ ఫీలింగ్స్ తీస్తే ఎలా ఉంటారు మీరు? Complete heal అయిపోతారు.
Hello
అండ్ అట్రాక్ట్ చేస్తారు అన్ని miracles every day.
ma'am. Hello.
Job, health, relationship, career, money అన్నీ. Everything you can attract. I'll see you soon in the session.
Hello ma'am.
Okay. Divine blessings to you with lots of love from me.
Hello ma'am.
Yes, నమస్తే.
Ma'am.
ఎవరు?
నా పేరు లక్ష్మి మ్యామ్.
ఆ!
మ్యామ్ మళ్ళీ ఉందా మ్యామ్ క్లాసు?
లక్ష్మి చెప్పండి. లేదు.
హలో.
లేదు. మళ్ళీ స్టార్ట్ చేస్తాము పెయిడ్ సెషన్ ఫ్రమ్ సెవెంత్. నేను కొంతమందికి కనెక్ట్ చేసే కాలేదు. దానివల్ల ఈరోజు పెట్టిండాము.
హ్మ్.
పెయిడ్ సెషన్ ఉంటుంది ఫ్రమ్ సెవెంత్ ఆన్వర్డ్స్.
మ్యామ్ మా పాపకు మ్యామ్ మా పాపకు పెళ్లి గురించి హోపోనోపోనో చెప్తారా మేడం?
సెవెంత్ ఫిబ్రవరి.
డబ్బులు కడతా.
ఆ! మీరు శ్రీనివాస్ గారి దగ్గర మాట్లాడతారా?
ఆ, ఓకే మేడం.
వాళ్ళ నంబర్ ఉంది గ్రూప్‌లో.
ఆ,
ఓకే. లక్ష్మి కదా! మాట్లాడండి. ఓకే.
మీతో మాట్లాడినందుకు thank you ma'am.
చెప్తారు.
నేను ఇప్పుడు క్లాస్ మిస్ అయిన, అర్జెంట్ పని ఉంది మ్యామ్, నేను వెళ్ళిపోయినా.
అవును.
మేము మీ బ్లెస్సింగ్స్ ఇయ్యరా ma'am?
That's okay. ఇలా ఏం Definitely.
Ma'am.
Divine blessings to you with lots of love. Okay.
Okay, thank you ma'am.
Right. Relax, relax. Just relax. I can understand. Beautiful. Anybody else? Yes. Anusha share చేసుకుంటారా? ఎలా అనిపించింది హీలింగ్?
నమస్తే మేడం.
నమస్తే అనూష, ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం, మీరు ఎలా ఉన్నారు?
చెప్పండి. సూపర్.
బాగా స్వెట్ పట్టేస్తుంది మేడం, చేస్తుంటే బాగా స్వెట్ పట్టేస్తుంది.
అలా అంటే కంప్లీట్ హీలింగ్ జరిగింది మీకు. కనెక్ట్ అయ్యారు మీరు. కంప్లీట్ హీలింగ్ జరిగింది.
అయితే రీసెంట్గా నాకు డెలివరీ అయింది మేడం.
ఓకే.
బాబు మేడం.
Okay.
సిజరింగ్ చేసి తీసారు.
Congrats.
Thanks. Caesarean చేసి తీసారు మేడం.
ఓకే.
అయితే చిన్న ప్రాబ్లం అయింది మేడం.
ఓకే. ఆ ప్రాబ్లం తర్వాత మాట్లాడతాము.
నిన్న క్లాస్ నిన్న క్లాస్ అటెండ్ అయ్యాను మేడం.
మీరు ఓకే.
వాటర్ బెలూన్స్ లాగా కుట్ల పైన వచ్చింది.
వాటర్ బెలూన్స్ లాగా?
వాటర్ లాగా ఫామ్ అయింది మేడం, బెలూన్ లాగా కుట్ల పైన.
I didn't understand, sorry.
చాలా పెద్ద ప్రాబ్లం అయింది. అయితే అది ఇప్పుడు క్లియర్ అయింది కొంచెం. నిన్న
ఆహా!
సు- అంతకు ముందు సూదులు పెట్టి పొడిచారు మేడం. చాలా పెయిన్ గా ఉంది. మళ్ళీ ఇంకో దుక్కున వచ్చింది మేడం, అదే ప్లేస్ లో వేరే చోట వచ్చింది. ఆ దానంతటా అదే హీల్ అయిపోయింది.
హీల్ అయిపోతారు. Thank you so much. Heal అయిపోతారు మీరు. చూడండి, ఇలా క- రోజు ఒక్కొక్క నెగటివ్ ఫీలింగ్స్ తీసుకొని మనం క్లీన్ చేసుకుంటా పోతే ఇలా కంప్లీట్ బాడీ హీల్ అయిపోతాం. కంప్లీట్లీ ఎంత బ్లాకేజెస్ ఉందో అవన్నీ పోతుంది. పోతే మనము అట్రాక్ట్ చేస్తాము. అట్రాక్ట్ చేస్తే స్టార్ట్ అవుతుంది. Excellent, excellent. Divine blessings you Anusha. You will be fine soon. సెషన్లో చూస్తాను, రండి. I'll take care of you. నేనున్నాను. I help you.
అయితే క్లాస్ అటెండ్ అవ్వాలని ఉంది మేడం.
సరే, మీరు ఆల్రెడీ ఓకే. చాలు. Nice, nice speaking.
Thank you.
Divine blessings to you with lots of love.
Thank you madam.
Lovely sharing, beautiful. ఇంకెవరు? ఎస్, ఓవర్ టు శ్రీనివాస్.
నమస్కారం మేడం. నమస్కారం మేడం.
ఎస్, ఎవరు చెప్పండి.
లీలా మేడం.
సారీ, ఎస్ లీలా గారు చెప్పండి. నమస్తే, ఎలా ఉన్నారు?
ఆ! బాగున్నా madam. I am sorry. Please forgive me. I love you madam.
I love you too. Thank you. చెప్పండి, ఎలా అనిపించింది హీలింగ్?
ఈ మా ఇది మాత్రం బాగా మిరాకిల్‌గా పనిచేస్తుంది మేడం.
<laughs> సంతోషం.
అది అంటే మన శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ ఇట్లా లాగానే ఒక బాగా పవర్‌ఫుల్‌గా పనిచేస్తుంది.
చెప్పండి. Very nice.
బావుంది మేడం. మీతో మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది.
సంతోషం. హీలింగ్ జరిగింది మీకు కూడా. కంప్లీట్ హీల్ అయినారు విత్ డివైన్ బ్లెస్సింగ్స్.
అయ్ నేను నేను అసలు ఏం జరిగిందో తెలియలేదు మేడం. నాకు నిద్రొచ్చేస్ అంటే ఫుల్ అన్ నిద్రొచ్చేసింది మేడం.
చాలా ఎక్కువ నేను కనెక్ట్ అయ్యిండాను మీ సబ్ కాన్షియస్ మైండ్కి, అంతే. Don't worry. Healing కంప్లీట్గా జరిగింది మీకు.
Okay. హ్మ్.
కంప్లీట్ హీల్ అయినారు. Congratulations.
Thank you. Thank you so much.
రండి సెషన్లో, పెయిడ్ సెషన్ రండి. ఎవ్రీడే ఒక్కొక్కటి నెగిటివ్ ఫీలింగ్స్ క్లియర్ చేసి ఇస్తాను. అప్పుడు Complete heal అవుతారు.
Okay.
కంప్లీట్ హీల్ అయితే మనము అన్నీ అట్రాక్ట్ చేయొచ్చు.
Okay. Okay.
Okay okay. See you soon in the session.
Hi ma'am.
Love you.
Hi ma'am.
Yes, నమస్తే.
Ma'am. Ma'am paid సెషన్‌లో twenty one days healing classes ma'am?
అవును, ట్వంటీ వన్ అవును. Every day Negative ఎనర్జీస్ని clear చేసేస్తాను.
Okay. Okay. Okay ma'am. Okay.
Okay ma'am. అంటే మన ప్రాబ్లమ్స్ అన్నిటికీ, అంటే మనీకి, హెల్త్కి, రిలేషన్ మొత్తం కలిపి హీలింగ్ చేసేస్తారు మ్యామ్.
అవును. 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 అవును.
Okay ma'am. Session మాత్రం సూపర్బ్ మ్యామ్, అసలు ఎక్స్ట్రాడినరీ.
హీల్ అయిపోయింది.
అంటే మామూలుగా హోపోనోపోనో చూస్తున్నాం కానీ హీలింగ్ సెషన్ అనేది ఎక్కడ చూడలేదు. చాలా చాలా బాగుంది ma'am. Thank you, thank you so much ma'am.
I'm thankful that మీరు అటెండ్ అయ్యారు, ఫీల్ అయ్యారు.
Thank you ma'am.
అది నాకు thank you.
Thank you ma'am. Thank
మీరందరూ కంప్లీట్ హీల్ అయినారు. పెయిడ్ సెషన్ జాయిన్ అవ్వండి, కంప్లీట్ హీల్ చేస్తాను నేను. Okay.
you, thank you ma'am. Thank you.
ఎవరైనా anybody else want to share?
Good evening each and everyone. This is Money Magnet Srinivas. Session చూసారు కదా, మనం ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ క్లాస్ కట్టినా సరే వన్ అవర్ టూ అవర్స్ మీకు సబ్జెక్ట్ చెప్తారు. సబ్జెక్ట్ అయ్యాక మీకు రెమెడీస్ చెప్పి మిమ్మల్ని చేసుకోమంటారు. ఇక్కడ ఏ సబ్జెక్ట్ మీకు చెప్పం, ఓన్లీ విజయలక్ష్మి హీలింగ్ చేస్తారు. నేను మీకు గైడెన్స్ ఇస్తాను. ఇక్కడ ట్వంటీ వన్ డేస్లో ఒక రోజు ఒక ఎమోషన్ మీద హీలింగ్ చేస్తారు. ఒక రోజు కోపం, ఒక రోజు భయం, ఒక రోజు బెంగ, ఒక రోజు లో ఫ్రీక్వెన్సీ, ఒక రోజు సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఒక రోజు ఇరిటేషన్, ఒక రోజు ఫ్రస్ట్రేషన్. ఎలాగా మనకి చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో రకాల నెగిటివ్స్ మనం మన మైండ్లో వేసుకుంటాం. అవి ఒక రోజుతో పోవు, ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఉంటాయి అవన్నీ కూడా. అవన్నీ కూడా ఇక్కడ ఒక్కో రోజు ఒక ఎమోషన్ మనం క్లియర్ చేస్తాం. ఎప్పుడైతే ఆ ఎమోషన్ క్లియర్ అయినాయో మనం హండ్రెడ్ పర్సెంట్ హీల్ అవుతాం. ఎప్పుడైతే మనం హండ్రెడ్ పర్సెంట్ హీల్ అయ్యామో మనం దేన్నైనా సరే అట్రాక్ట్ చేస్తాం. మేము మూడు డిఫరెంట్ సెషన్లు పెట్టాం. మార్నింగ్ ఫైవ్ థర్టీ బ్రహ్మముహూర్త క్లాస్లో మనీ అండ్ కెరీర్ హీలింగ్, అంటే మనీ ఇష్యూస్ కోసం, జాబ్ కోసం, బిజినెస్ కోసం, ఇటువంటి కోసం అదొక కెరీర్, అదొక గ్రూపు. అలాగే ఉదయం పది గంటలకి health and relation, body pains ఏమైనా పెయిన్స్ ఉన్నా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా వాటికి, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్, రిలేటివ్స్ వల్ల ప్రాబ్లమ్స్ ఉన్న వాటికి హెల్త్ అండ్ రిలేషన్ గ్రూపు. అలాగే evening five thirty five to six money power healing, మనకు అప్పులు తిరగడానికి, మనీ ఫ్లో రావడానికి, స్టక్ అయిన అమౌంట్లు కానీ స్టక్ అయిన ఆస్తులు కానీ రావడానికి సహాయం. అది త్రీ డిఫరెంట్ గ్రూప్స్ ఉన్నాయి. డీటెయిల్స్ అన్ని కూడా నేను మీకు గ్రూప్లో పోస్ట్ చేస్తాను. మీరు మాత్రం నాతో ట్రావెల్ చేయాలనుకుంటే నాకు కాల్ చేయండి. ఒకవేళ నా కాల్ నేను ఎంగేజ్ వస్తే కనుక వాట్సాప్లో నాకు ఆడియో మెసేజ్ పెట్టండి, నేను మీకు రిప్లై ఇస్తాను. రిజిస్ట్రేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. సో అవకాశం అందరూ యూటిలైజ్ చేసుకోండి. Thank you Jayalakshmi గారు, thank you ఇచ్చండి గారు.
అందరికీ నమస్తే. And see all in the session. Bye bye.
Thank you madam. Bye madam.
Thank welcome. Bye bye.
Thank you madam.